Bhadrachala Sri Sitaramachandra Swami వారి దేవస్థానంలో స్వామివారికి viswaroopa సేవను అత్యంత వైభవపేతంగా నిర్వహించారు ఆలయ అర్చకులు. ప్రతి ఏడాది వైకుంఠ ఏకాదశి తరువాత వచ్చే బహుళ ద్వాదశి నాడు భద్రాచల పుణ్యక్షేత్రంలో స్వామివారికి సర్వదేవతా అలంకరణ పేరుతో విశేష క్రతువును నిర్వహించడం ఆనవాయితీగా వస్తున్న అంశం. భద్రాచల శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానంలోని ఉత్సవమూర్తులందరినీ ఒకే చోట చేర్చి ఆరాధన నిర్వహించడం భద్రాద్రి దేవస్థానంలో ప్రత్యేకత.
భద్రాచల దేవస్థానంలో ప్రధానమైనటువంటి మూర్తి అయినటువంటి రామచంద్రమూర్తి, సీతాలక్ష్మణ సహితుడైనటువంటి రామచంద్రమూర్తితో పాటుగా ఆలయంలో ఉండేటువంటి ఉపాలయాల్లో వేంచేసి ఉన్నటువంటి చెన్నకేశవ స్వామి, నాకు రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి, హయగ్రీవ స్వామి, వరాహస్వామి, ఇలా ఆలయాల్లో ఉండేటువంటి ఉపాలయాల్లో ఉండేటువంటి స్వాములు, స్వామి యొక్క మూర్తులు, విగ్రహాలు, తర్వాత ఆళ్వార్లు మొదలైనటువంటి వారు, అలాగే ఆలయంలో స్వామివారికి వినియోగపడేటువంటి వాహనాలు, ఇవన్నీ కూడా ఒకే చోట ఉండి ఆయా వాహనాలపై ఆయా ఉత్సవ మూర్తుల్ని వేంచేపు చేసి ఒకేసారి అందరికీ ప్రభుత్వోత్సవ సేవ చేయడం అనేటువంటిది విశ్వరూప సేవలో ప్రధానమైనటువంటి భాగం. Bhadrachalam లో వేంచేసి ఉన్నటువంటి రామచంద్ర ప్రభువుకి ప్రతిరోజు సాయంకాలం వేళ ప్రభుత్వోత్సవం, దీన్ని రాజ దర్బార్ అంటారు, రా రాజ దర్బార్ సేవ అనేటువంటిది జరుగుతుంది. ఈ దర్బారు ప్రభుత్వోత్సవం అనేటువంటిది ఈరోజు ఈ విశ్వరూప సేవ నాడు రామచంద్రమూర్తితో పాటుగా రామచంద్రుడి ఆలయంలో వేంచేసి ఉన్నటువంటి ఉప ఆలయాల్లో ఉండేటువంటి ఆ ఉత్సవమూర్తులందరూ ఒకే చోటికి వచ్చి రాముడికి ఎలాగైతే ఉపచారాలు ఈ సందర్భంగా ప్రభుత్వోత్సవంలో జరుగుతాయో అవన్నీ అందరికీ జరు జరుపుతూ అందరూ తిలకించే విధంగా ఏర్పాటు చేయడం అనేటువంటిది ఈ విశ్వరూప సేవలో ప్రధానమైనటువంటి ప్రక్రియ.
ఈ సందర్భంగా ఆలయంలోని నూట ఎనిమిది దేవతామూర్తులను ఒకే చోట చేర్చి ప్రత్యేక అలంకరణ చేయడంతో భద్రాద్రి కలియుగ వైకుంఠాన్ని తలపిస్తుంది. ఈ క్రమంలో అంతా రామమయం, ఈ జగమంతా రామమయం అంటూ దేవస్థానం విద్వాంసులు కీర్తనలు ఆలపిస్తుండగా భక్తి తన్మయంతో భక్తులు పులకించారు.
వివర్తితాయ నమః. మహాసామ్రాజ్య పట్టాభిషేకోత్సవ హృదంబుజాయ నమః.